ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 27 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త 7వ అధ్యాయము 37, 38 వచనాలు. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. వ్యాఖ్యానాంశం పాపుల స్నేహితుడు. వ్యాఖ్యానాంశం పాపుల స్నేహితుడు. వ్యాఖ్యానం: మనం ఆశీర్వాదకరమైన స్థితిలోకి మనం ప్రవేశించినప్పుడు ఆత్మలో కనిపించే మొదటి గొప్ప వాస్తవం ఏమిటంటే మన పాపాల కంటే ఆయన గొప్పవాడు. లూకా సువార్త 7వ అధ్యాయము 36 నుంచి 50 వచనాల్లో ఆ ఊరిలోకెల్లా పాపాత్మురాలు కనిపిస్తుంది. అలసిపోయిన ఈ స్త్రీ ప్రభు మాటలు విని వాటి పట్ల ఆకర్షితురాలై సీమోను ఇంటికి ఆయన కోసం వచ్చింది. ఆమె ఇంట్లోకి వెళ్ళాలా వద్దా? అలా చేయడానికి ఆమెకి ఏమి హక్కుంది? ఆమె ఎంతగానో ఆశించిన వ్యక్తి విందులో కూర్చొని ఉండకపోతే పరిసయ్యుడు మరియు అతని అతిథుల కోపపు చూపులు ఆమెను తలుపు దాటి లోపలికి రానిచ్చేవి కావు. ఆమెకు ఆయన అవసరం వారి గురించిన భయం కంటే ఎక్కువగా ఉంది. వారి శత్రుత్వాన్ని అధిగమించేలా రెండు శక్తులు పనిచేస్తున్నాయి. అవి రెండూ కలిసి ఆమెను యేసు పాదాల దగ్గరకు చేర్చాయి. ఆయన ప్రేమ ఆమెను ఆకర్షించింది. ఆమె అవసరం ఆమెను నడిపించింది. ఆయన ప్రేమలో ఉన్న ఆకర్షణ, ఆమె అవసరము ఆమెను ఒత్తిడి చేయడం వలన ఆమె గుమ్మం దాటి లోపలి అడుగుపెట్టింది. అది ఆమె అలసిపోయిన భారమైన హృదయానికి ఉపశమనం, విశ్రాంతిని పొందగల ఏకైక ప్రదేశానికి తీసుకువచ్చింది. ఆయన పాదాల వద్ద ఆమె పాపపు జీవితం కోసం పశ్చాత్తాపంతో విలపించింది. ఆయన తనకిచ్చిన స్వాగతానికి ఆ పశ్చాత్తాప కన్నీటిలో ఆమె కృతజ్ఞత కన్నీరు కూడా కలిసిపోయింది. పరిసయ్యుడైన సీమోను ఆమె ఆయనను తాకటానికి అనుమతించేవాడు కాదు. అతని అతిథులు ఆమెను తిరస్కరించేవారు. కానీ దీనుడైన యేసు శక్తి కలిగిన జీవాధిపతి వారిలాంటివాడు కాదు. ఆయన పాపులకు స్నేహితుడు. అనంతమైన సున్నిత హృదయం ఆయనలో ఉందని, తన కోసం ఆయనలో సానుభూతి ఉందని, ఆయన నోరు తెరచినప్పుడు మరెవరూ మాట్లాడని విధంగా మాట్లాడాడని ఆమె తెలుసుకుంది. ఆయన క్షమాపణ, రక్షణ, సమాధానం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా భూమిపై గాని పరలోకములో గాని ఉన్నవారెవరూ అలసిన వానిని ఊరడించే మాటలు ఆయనలా మాట్లాడలేదు. సహోదరుడు జె. టి. మాసన్. శుభములతో వందనాలు.